మరనాత. ఈ శుక్రవారము ఉపవాస ప్రార్థనలో స్వస్థతలను ఆశించే ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 నవంబర్ 28వ తేదీ చివరి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము. దేవుడు అనుగ్రహించే స్వస్థత కొరకు ఉపవాసంతో కూడిన ప్రార్థనల వాక్య వాగ్దానము. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నందు విశ్వాసంలో కొనసాగుతున్న మనము మన తోటివారి ఎడల సహోదర ప్రేమ చూపేవారుగా ఉండాలని దేవుని వాక్కు అయిన పరిశుద్ధ గ్రంథం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మన తోటివారు ఎవరైతే ప్రార్థించమని కోరుచున్నారో వారి స్థితి గతిని చూసుకొని తప్పించుకోకుండా, ఈ అవకాశం యేసయ్య నాకు ఇచ్చాడు, నేను తప్పక వారి కోసం ప్రార్థించాలని విశ్వాసంతో మనం ప్రార్థించేవారుగా ఉండాలని, తద్వారా ప్రభువు వారిని లేపునని, అతని పాపములు క్షమించునని నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానం ద్వారా రూఢీగా మనతో మాట్లాడుచున్నారు. మనం ప్రార్థించుట విన్న యేసుక్రీస్తు తన శిలువ రక్తం ద్వారా ఆ రోగిని శుద్ధీకరించి, స్వస్థపరిచి, రోగములను పారద్రోలి, తన రెక్కల చేత ఆరోగ్యమిచ్చి వారిని, వారితో ప్రార్థన చేసిన మనలను కూడా సాక్షులుగా నిలుపును. అయితే ఆ ప్రార్థన సంపూర్ణ విశ్వాసంతో కూడినదైతే ఆ వ్యాధులు పారిపోయి ఆ రోగములు కుదుటపడును. మన విశ్వాసం బలపడును, సమాధానమిచ్చి ఆశీర్వాదములు కుమ్మరించును. కావున ఇట్టి విశ్వాస సహితమైన ప్రార్థన చేయగల దైవస్థితిని దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించి స్థిరులుగా నిలుపునుగాక. ఆమెన్. ఉపవాస స్వస్థత ప్రార్థనలు. మా విశ్వాసమును స్థిరపరిచి, ఆలకించి స్వస్థపరిచే యేసుక్రీస్తునాథ, మేము ఇతరుల ఎడల ప్రేమ కలిగి విశ్వాస సహితమైన ప్రార్థన చేయగల శక్తిని, దృఢమైన విశ్వాసమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాము. తద్వారా రోగములను, వ్యాధులను, పాపములను పారద్రోలుటకు శక్తిగల గొప్ప దైవశక్తిని మాకు దయచేయుము. నా దేవుడు నా ప్రార్థన కూడా ఆలకించి ఉన్నాడని నీ సన్నిధిలో, నీ సంఘములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించగల భాగ్యములతో నింపుమని వేడుకొనుచున్నాము. అట్టి విజ్ఞాపన ప్రార్థనలు చేయుట ద్వారా మాకు కూడా కావలసిన వెల్లా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. మా ఆరోగ్యములను నీ రక్తంతో కంచెవేసి ఏ వ్యాధులు అంటకుండా సంరక్షించుము. శక్తిని మాకు దయచేయుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు రక్తంలో మన విశ్వాస సహితమైన ప్రార్థన ఆలకించి, అంగీకరించి, ఆశీర్వదించి రోగములను, వ్యాధులను, సైతాను శోధనలను, అపవిత్రాత్మల యొక్క కుతంత్రాలను పారద్రోలి స్వస్థపరిచి ఆనంద తైలముతో తన సన్నిధిలో నివసించగల భాగ్యములను మనెల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాథ. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు? అందిపుచ్చుకున్నట్టి హృదయము, అందిపుచ్చుకున్నట్టి హృదయము, నందునంతాట నలమోకొనియున్నాడు, నందునంతాట కొనియున్నాడు. ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు? నీ రోగంబులు నీ పాపంబులు శ్రీ రక్షణకర్త సిల్వపై మోసెన్. భారమెల్ల ప్రభు పైన వేసికొను, భారమెల్ల ప్రభు పైన వేసికొను, ఆరోగ్యము సౌఖ్యము భాగ్యము కల్గు, ఆరోగ్యము సౌఖ్యము భాగ్యము కల్గు. ఎందుకింత చింతనుందెదవు? వైద్యుడు లేనట్టు ఎందుకింత చింతనుందెదవు?